రజినీకాంత్ 'కూలి' 120 కోట్లకు OTT offer. Kollywood sensational director Lokesh Kanagaraj దర్శకత్వంలో రజనీకాంత్ నటిస్తుండటం మంచి హైప్ను క్రియేట్ చేసింది. కూలీ టైటిల్తో రూపుదిద్దుకుంటున్న ఈ చిత్రానికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఈ చిత్రానికి సంబంధించిన డిజిటల్ రైట్స్ను ఇప్పటికే ప్రముఖ ఓటీటీ సంస్థ అమెజాన్ ప్రైమ్ వీడియోస్ వారు భారీ ధరకే దక్కించుకున్నారని తెలుస్తుంది. కాగా తాజాగా మరో ఓటీటీ దిగ్గజం నెట్ఫ్లిక్స్ కూలీ చిత్రానికి 120 కోట్ల భారీ ఆఫర్ను అందించిందట. కేవలం ఓటీటీకే 120 కోట్లు అంటే మామూలు విషయం కాదు. ప్రస్తుతం ఆ బడ్జెట్లో ఓ భారీ చిత్రాన్నే నిర్మించవచ్చని సినీ ప్రముఖులు అభిప్రాయపడుతున్నారు. ram charan సినిమాలో ధోని నిజమెంత? రామ్ చరణ్తో రూరల్ బ్యాక్ డ్రాప్లో సాగే ఎమోషనల్ స్పోర్ట్స్ డ్రామాని తెరకెక్కిస్తున్నాడు buchi babu. ఇటీవల హైదరాబాద్లో జరిగిన షెడ్యూల్లో పవర్ క్రికెట్కు సంబంధించిన కొన్ని కీలక సన్నివేశాలను షూట్ చేసినట్లు సమాచారం. అయితే సినిమాలో ఓ స్టార్ క్రికెటర్ అవసరమయ్యే పాత్ర ఉందని, దాని కోసం ఏకంగా భారత్ స్టార్ క్రికెటర్, టీమిండియా మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోనీని తీసుకున్నట్టు సోషల్ మీడియాలో ప్రచారం మొదలైంది. ధోని నటించడం లేదని, అసలు అలాంటి క్యారెక్టర్ కూడా తమ చిత్రంలో లేదని క్లారిటీ ఇచ్చినట్లుగా చెబుతున్నారు.